సాధారణంగా ప్రతి దానికి ఒక సీజన్ ఉంటుంది. ఇప్పుడు సమ్మర్లో ఎక్కువగా ఏసీలు అవసరం, ఫ్రిడ్జ్లు అవసరం, ఇలా ఎక్కువగా ఉంటుంటాయి. అలాగే వింటర్ సీజన్లో హీటర్స్ ఎక్కువ, గీజర్స్ ఎక్కువ అవసరం ఉంటాయి వర్షాకాలంలో కానీ శీతాకాలంలో. ఇలా ప్రతి వస్తువుకి కూడా ఒక సీజన్ అయితే ఉంటుంది. ప్రస్తుతం ఇప్పుడు ఏసీల వినియోగం, ఏసీల కొనుగోలుదారులు కూడా చాలా తగ్గుతూ ఉంటారు, పెద్దగా ఉపయోగించరు కూడా, వాడరు కూడా. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో జిఎస్టీ తగ్గించడంతో ఏసీల మీద 10% రేటు తగ్గే అవకాశం ఉందట. అయితే ఏసీకి సంబంధించి మ్యానుఫ్యాక్చరర్స్ కూడా కోరుతున్నది ఏంటి అంటే, వాస్తవానికి రేపు దీపావళి నుంచి ఈ జిఎస్టీ అయితే తగ్గిస్తున్నాము అనేది, అంటే 4 స్లాబ్లను 2 స్లాబ్ల్లో తీసుకొస్తున్నామని కేంద్ర ప్రభుత్వం అఫీషియల్గా ప్రకటించేసింది. ఈ నేపథ్యంలో ఏసీలపై జిఎస్టీ అంటే ప్రస్తుతం ఏసీల మీద 28% జిఎస్టీ వేస్తారు. ఆ 28% 18%కి వస్తుంది, అంటే 2 స్లాబుల్లో ఒక స్లాబ్లోకి వస్తుంది. ఈ నేపథ్యంలో ఏసీల ధరలు మోడల్ని బట్టి 1500 నుంచి, అంటే మినిమం 1500 నుంచి 2500 వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ప్రతి ఏసీ మీద 1500 గ్యారంటీగా తగ్గుతుంది. మనం ఎంచుకునే మోడల్ అందులో 3 స్టార్ రేటింగ్, 5 స్టార్ రేటింగ్ ఇలా రకరకాలు ఉంటాయి. అది 2500 వరకు తగ్గే అవకాశం ఉంటుందట. ఇప్పటికే ప్రభుత్వ ఆదాయ పన్ను రేట్లను ఆర్బీఐ రెపో రేటు తగ్గించినందుకు రాబోయే రోజుల్లో జీఎస్టీ తగ్గింపుతో మరింతగా ఏసీ కొనుగోళ్లు కూడా పెరిగే అవకాశం ఉంటాయని చెప్పి పరిశ్రమలు భావిస్తున్నాయి. అయితే కొనుగోళ్ల భారం తగ్గడం వల్ల ఖరీదైన విద్యుత్ ఆదా చేసే మోడళ్ల వైపు కూడా వినియోగదారులు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. విద్యుత్తు ఆదా చేయడం అంటే 5 స్టార్ రేటింగ్ ఏసీలు ఎక్కువగా కొంటారు, ఎందుకంటే అవి కాస్తంత రేట్ ఎక్కువ ఉంటాయి. అలాగే 32 అంగుళాలకు పైగా ఉండే టీవీలు కూడా ప్రస్తుతం ఉన్న 28% నుంచి 18% జీఎస్టీ స్లాబ్లోకి వచ్చే అవకాశం ఉంటుందట. అయితే దీన్ని త్వరగా తగ్గించమని చెప్తున్నారు. జీఎస్టీ రేట్లను తగ్గించబోతున్నాము అని ప్రకటించడం మంచి పరిణామమే. అయితే దీన్ని ప్రభుత్వం త్వరగా అమలు చేస్తే బాగుంటుంది. ఎందుకు అంటే సాధారణంగా ఆగస్టులో ఎవరు ఏసీలు కొనడానికైతే ఆసక్తి చూపించరు. సెప్టెంబర్ లేదా అక్టోబర్ 1 వరకు ఎదురు చూస్తూ ఉంటారు. అందువల్ల జీఎస్టీ రేట్లను వెంటనే కనుక తగ్గిస్తే ఇప్పటికే కొనుగోళ్లను వాయిదా వేసుకున్న వారి నిర్ణయంలో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. జీఎస్టీ తగ్గింపుతో 10% వరకు ఏసీ ధరలు తగ్గుతాయనేది బ్లూ స్టార్ ఎండీ బి త్యాగరాజన్ చెప్తున్నారు. ప్రతిపాదిత జీఎస్టీ రేట్ల కోతతో గృహోపకరణాల వినియోగం అలాగే గిరాకీ కూడా పెరుగుతోంది. దేశంలో ఏసీల వినియోగం 9 నుంచి 10% ఉంది. ఇప్పుడు జీఎస్టీని 18% తగ్గిస్తే వీటి ధరలు అసాధారణ ప్రజలకు మరింతగా అందుబాటులోకి వస్తాయి. Godrej enterprises group business head appliances agencies కూడా కమల్ నంది కూడా ఈ విషయం అయితే చెప్పారు. మొత్తం మీద చాలా వరకు ఇప్పుడు గృహోపకరణాలకు సంబంధించి హోమ్ అప్లయన్సెస్ అంటారు కదా, ఇవన్నీ దాదాపుగా తగ్గే అవకాశం ఉంది. 10 నుంచి 10% అయితే గ్యారంటీగా తగ్గుతాయని చెప్తున్నారు. ధరలు కూడా ఏ స్థాయిలో ఉంటుంది అనేది ఒక వేరియంట్ని బట్టి ఉంటుంది. ఏది ఏమైనా ఇది త్వరగా తగ్గిస్తే కొనుగోళ్లు పెరుగుతాయనేది వాళ్ళు చెప్తున్నమాట.